హాయ్ ఫ్రెండ్స్, హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఈ కరువు స్కేల్తో మనం ఈ కరువు స్కేల్ మనకి ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ హ్యాండ్ కటింగ్ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? కొత్త వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే, నేను ఇది ఆల్రెడీ క్లాత్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నా. ఇది చూడండి, రెండు కార్నర్స్ ఇటు సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా పెట్టి మనం ఇలా ఫోల్డ్ వేసుకోవాలి. వేసుకున్నాను చూడండి. ఐరన్ ఉంటే ఐరన్ పెట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి హ్యాండ్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇదంతా ఎక్స్ట్రా ఖర్చు, అంత అంటే ఖర్చు ఉంది కదా అక్కడ, అందుకే అక్కడ మార్కింగ్ చేయట్లేదు. వచ్చేసి 7 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నా. హ్యాండ్ స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం డ్రా చేసుకున్నాం కదా. నేను వచ్చేసి 7 ఇంచెస్ పెట్టాను. ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాము ఇలాగా. ఓకేనా? ఇక్కడ నుంచి ఇది ఓన్లీ షార్ట్ హ్యాండ్ కదా, మనకి 3 ఇంచెస్ పెట్టుకున్నాము. అంటే చిన్న సైజ్ అనమాట మెజర్మెంట్. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్. ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ ఇక్కడ 3 ఇంచెస్ దాకా మనము మార్కింగ్ చేసుకొని ఇలా డ్రా చేసుకున్నాము. డ్రా చేసుకొని ఈ మెజర్మెంట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మనం కింద హ్యాండ్ రౌండ్ వచ్చేసి 6.5కి మార్క్ చేస్తున్నా. ఓకే, ఇక్కడ నుంచి వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు. ఓకే, ఇది కరెక్ట్ మెజర్మెంట్, ఎక్స్ట్రా 2 ఇంచెస్. ఇక్కడ ఆల్రెడీ సరిపోతుంది క్లాత్. తర్వాత మనకి సంక రౌండ్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది చూడండి. ఇక్కడ 8 ఇంచెస్కి 16 ఇంచెస్ అంటే 16లో సగం వచ్చేసి 8 ఇంచెస్. 8 ఇంచెస్కి ఇలా క్రాస్ పెట్టి టేపు ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం మనకి ఇక్కడ 2 ఇంచెస్ అంటే మనకు ఇక్కడ తక్కువ వచ్చిందనమాట. ఓకే, 1 ఇంచే ఉంది. 1 ఇంచ్కి ఇక్కడ ఏం చేయాలంటే కొంచెం జాయింట్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ కర్వ్ ఎలా గీసుకోవాలో క్లారిటీగా చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
ఇలా చూడండి, ఇప్పుడు స్కేల్ ఉంది కదా, మనము స్కేల్ లేకపోయినా సరే ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచెస్ దాకా, ఒక నిమిషం, ఇలా 1 ఇంచ్ పెట్టి ఇలా మార్క్ చేసుకున్నాము. మార్క్ చేసుకొని ఇది ఇలా గీసేసుకోవాలి. అలా చేసేటప్పుడు ఎక్కువ తక్కువగా వచ్చేస్తుంది కదా, అందుకే ఈ స్కేల్ అనేది యూజ్ చేసి ఇలా చూడండి ఎంత బాగా వస్తుందో. హ్యాండ్ కర్వ్ ఎంత బాగా వచ్చిందో చూసారా. తర్వాత మనం ఇది లోతు భాగం తీసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ నుంచి ఇది కరెక్ట్ మెజర్మెంట్ కదా, ఇక్కడ నుంచి మనం సగం ఫోల్డ్ వేసుకోవాలన్నమాట. 8 ఇంచెస్ అంటే 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్, ఇదిగోండి హాఫ్ ఇంచ్ అంతా మార్క్ చేసుకోవాలి. ఇది లోతు భాగం తీయడానికి, ఓకేనా. ఈ నుంచి ఇలా తీసుకుంటే ఇది లోతు భాగం వచ్చేస్తుంది మనకి. ఇది ఇక్కడ వరకే కావాలి, ఇక్కడ నుంచి ఇలాగే రావాలి షేప్ అనేది, ఓకేనా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాము. ఈ యొక్క స్కేల్ ఉంటే మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అని తెప్పించాను. ఇక్కడ ఒక కచ్చక పెట్టేసుకోవాలి ఇలాగా, ఓకేనా. చూడండి, ఇలా ఒక కచ్చక పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ దాకా మనం గీసుకున్నాం కదా, ఇది కూడా ఇలా కట్ చేసేసుకోవాలి హ్యాండ్. ఇది హాఫ్ హ్యాండ్ అండి, ఓకే. ఇలా అయిపోయింది కదా హ్యాండ్, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఇది గుర్తు కోసం స్టార్టింగ్లో ఇలా కచ్చక పెట్టేసుకోవాలి సెంటర్, ఓకే. బొటిక్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, ఓకేనా. తర్వాత ఇప్పుడు ఇది మనం గీసుకున్నాం కదా, మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తా చూడండి. ఇదిగో ఇక్కడ ఇప్పుడు ఇలా ఇలా పెట్టి మనం గీసేసుకున్నాం కదా సెంటరు. లోతు భాగం మనకి కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ నుంచి ఒక నిమిషం ఇలాగా మనం ఇప్పుడు ఎంత దాకా పెట్టామో అంతవరకు ఇలా స్కేల్ పెట్టి చూడండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ కూడా ఒకటి తీసి చూపిస్తాను. మనం ఏం ఇక్కడ నుంచి ఇక్కడ వరకే మార్కింగ్ చేసాం కదా చూడండి. ఇలా ఈ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచి ఇలాగా, ఇప్పుడు మనం ఎక్కడ దాకా గీసుకున్నామో అక్కడ దాకా కార్నర్స్ మాత్రం కలిసేలా చూసుకొని ఇలాగా, ఓకే, తీసేసేయాలి. ఇక్కడ వరకే ఎండ్ అయిపోవాలి, మళ్ళీ ఇక్కడ కలవకూడదు, ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా అయిపోతుంది, ఓకేనా.
ఇలా చూడండి, ఈ పాయింట్ నుంచి మనం కట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ 1 ఇంచ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇలా తీసేసేయాలి. ఇలా కరువు స్కేల్ ఉంటే మనకి చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్. నేను చూపించడానికని తెప్పించాను కానీ నాకు బాగా నచ్చింది, అందుకే ఉంచేసుకున్నా. ఓకేనా? చూసారా, ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఓకే చూడండి కర్వ్ ఎంత బాగా వచ్చిందో. హ్యాండ్ ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుందాం, ఎందుకంటే ఫోల్డింగ్ ఇక్కడ వరకు అని. ఓకేనా? చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఎక్కువ స్కేల్ ఉంటే చాలండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా? బట్ కటింగ్ ఎలా అనిపించిందో కామెంట్లో కంపల్సరీ అడగండి ఫ్రెండ్స్. ఇలా జాయింట్ అనేది తీసేసాను. ఓకేనా? ఇప్పుడు మనము దీనికి జాయింట్ వస్తుంది కదా, ఇక్కడ శంఖ భాగంలో ఎంతవరకు కావాలో మనకి జాయింట్ అనేది చూసుకొని ఇక్కడ సైడ్ కట్ చేసాం కదా, ఆ ఖర్చుకి చూడండి ఇలా ఇలా పెట్టి కింద ఒకటి ఇదంతా తీసాను కదా, ఒక నిమిషం ఈ ఖర్చు అంతా నీట్గా తీసేసుకోవాలి. ఓకే చూడండి ఎలా పెట్టాలో ఇలా పెట్టి జాయిన్ చేసేసుకోవాలి. ఓకేనా? చూడండి ఇలా పెట్టి జాయిన్ చేసుకున్నామంటే సరిపోతుంది మనకి హ్యాండ్. ఓకే చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్స్ అండ్ బిగ్ హ్యాండ్స్ కూడా ఎలా కట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్ అంటే 36, మినిమం 38 అంటే అది పెద్ద బ్లౌజ్ అనమాట. ఓకేనా? కంప్లీట్ అయిపోయింది. ఓకే మరి బాయ్ బాయ్.